ఒకటనుకుంటే మరొకటి జరిగింది. తెలుగుదేశం పార్టీతో జతగట్టి pawan kalyan రాజకీయ ముగింపు నిర్ణయం లాంటిదే తీసుకున్నారని చెప్పాలి. తాజాగా పొత్తులో భాగంగా కేవలం 24 సీట్లు మాత్రమే తీసుకుని నమ్మిన వారిని నట్టెట్ట ముంచడమే పవన్కు విమర్శగా మారింది. ఇప్పుడు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్పై బలంగా వినిపిస్తున్నప్పుడు మాటలు ఏంటంటే, మోసం చేశాడు, నాశనం చేశాడు, నమ్ముకున్న వాడికి అండగా నిలబడలేదు. ఇదిగో ఇవి ఇప్పుడు చాలా పెద్దగా వినబడుతున్నాయి. ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి ఆయన తీరని ద్రోహం చేశారంటూ పలువురు మండిపడుతున్నారు. మొదటి నుంచి సీట్ల విషయంలో తగ్గొద్దు అంటూ లేఖల ద్వారా సలహాలు ఇస్తూ వస్తున్న మాజీ పార్లమెంటరియన్, కాపు సంక్షేమ సంఘం అధ్యక్షుడు హరిరామ జోగయ్య గారు ఈసారి మరో అడుగు ముందుకేసి ఘాటుగా లేఖాస్త్రం రాశారు. తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు, సీట్ల పంపకం ఇవి చూశాక బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం పక్కదారి పడుతుందేమోనన్న అనుమానం వస్తుందంటూ లేఖలో నిర్మోహమాటంగా వ్యక్తపరిచారు హరిరామ జోగయ్య. అసలు బడుగు బలహీన వర్గాల భవిష్యత్ ఏంటో తేల్చాలని, ఇందుకు తాడేపల్లిగూడెంలో ఇక రాబోయే రోజుల్లో జరగబోయే మీటింగు ఇరు పార్టీల నేతల స్పష్టత ఇవ్వాలని జోగయ్య డిమాండ్ చేశారు. అంతేకాదు, కూటమిలో pawan kalyan స్థానం పక్కదారి పడుతుందని, pawan kalyan చంద్రబాబుల పాత్ర ఏమిటో స్పష్టంగా తేలాల్సిన అవసరం ఉందని హరిరామ జోగయ్య గారు లేఖలో కుండబద్దలు కొట్టారు. అధికారంలో సగం వాటా జనసేనకు దక్కాలని, గౌరవప్రదమైన హోదాలో pawan kalyan పదవి దక్కించుకోవాలని, బడుగు బలహీన వర్గాల సర్వ అధికారాలన్నీ పవన్ కళ్యాణ్కు దక్కాలని కాపు నేత ఆకాంక్షిస్తున్నాడు అంటూ ఆయన లేఖ రాశారు. బడుగు బలహీన వర్గాల కోరుకునే రాజ్యాధికారం, కూటమిలో pawan kalyan హోదా ఏంటో చెప్పాలని డిమాండ్ చేస్తున్నా అంటూ ఏకంగా హరిరామ జోగయ్య అన్నారు. హరిరామ జోగయ్య లేఖ చూస్తుంటే చంద్రబాబును పవన్ను మరింత లోతుగా నెట్టే ప్రయత్నమే ఇక్కడ ఆయన చేస్తున్నారు. ఏవీ చెప్పకుండా పబ్లిక్ని ఫూల్స్ చేద్దామన్న దిశగా అడుగులు వేస్తున్న ఈ ఇద్దరికి ఈ జోగయ్య లేఖ పెద్ద హస్త్రంగా మారింది. నిజంగా ఈ లేఖకు సమాధానం చెప్పాలంటే ముందుగా పవన్ నమ్ముకున్న వాళ్ళను నెట్టేసిన అంశాన్ని ఒప్పుకోవాల్సిందే. chandrababu గనక ఇక్కడ స్పష్టత ఇవ్వకుంటే 29వ తారీఖున అంటే ఫిబ్రవరి చివరి రోజున తన నిర్ణయం ప్రకటిస్తానని కూటమికి అల్టిమేటం జారీ చేశారు హరిరామ జోగయ్య గారు. తాజాగా ఇప్పుడు ఈయన రాసిన ఈ లేఖతో ప్రకంపనలు మొదలయ్యాయి. ఉంచుకున్నది ఉన్నది అన్నీ ఊడిపోయే ఆస్కారాలు రాబోయే కొద్ది రోజుల్లో కనబడుతున్నాయి. ఏదేమైనా తాజాగా హరిరామ జోగయ్య పార్టీకి అందరికీ గుడ్ బై చెప్పే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది.